పదేళ్ల క్రితం నిర్వహించిన గ్రూప్ టూ పరీక్ష ఎంపిక జాబితాను తెలంగాణ హైకోర్టు రద్దు చేసింది. రెండు వేల పదిహేను పదహారులో నిర్వహించిన గ్రూప్ టూలో ఎంపికైన వారి జాబితాను రద్దు చేస్తూ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలను టీజీపీఎస్సీ ఉల్లంఘించిందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. మళ్లీ పునర్మూల్యాంకనం చేసి అర్హుల జాబితా నిర్ణయించాలని, ఈ ప్రక్రియ ఎనిమిది వారాల్లో ముగించాలని హైకోర్టు ఆదేశించింది. వైట్నర్ దిద్దుబాటు ఉన్న జవాబు పత్రాల మూల్యాంకనంపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ట్యాంపరింగ్ జరిగినట్లు తెలిసినా మూల్యాంకనం చేయడం చట్టవిరుద్ధమని కోర్టు తెలిపింది. సాంకేతిక కమిటీ సూచన ప్రకారం పునర్మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. రెండు వేల పదిహేనులో టీజీపీఎస్సీ గ్రూప్ టూ నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల పదహారు నవంబర్లో రాత పరీక్ష నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ టూ నియామకాలు చేపట్టింది. దీనిపై పలువురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై తాజాగా విచారణ చేపట్టిన జస్టిస్ నగేష్ భీమపాక తీర్పు వెలువరించారు. ఎనిమిది వారాల్లో తుది లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేశారు.